సో హలో గాయస్, నమస్తే. మీరు చూస్తున్నారు సుహాస్ గ్రాఫిక్స్ తెలుగు. టుడే మన టాపిక్ వచ్చేసి ఏంటంటే, మళ్ళీ అయితే నేను devara banner అయితే నేనైతే వీడియో యూట్యూబ్ ఛానల్ అయితే పోస్ట్ చేయడానికి అయితే నేను రెడీలో ఉన్నాను. ఎందుకంటే ఫ్రెండ్స్, నాకైతే devara banner అయితే నాకు మంచి రెస్పాన్స్ అయితే వచ్చేసింది. సో మీ అందరికైతే సారీ చెప్పుకుంటున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే ఒక టూ డేస్ నుంచి నేనైతే యూట్యూబ్ ఛానల్లో అయితే నేను వీడియోలు అయితే పోస్ట్ చేయలేకపోతున్నాను మన ఛానల్లో అయితే. ఎందుకంటే ఇప్పుడు జస్ట్ టూ డేస్ నుంచి మనకి వినాయక చవితి అయితే రెడీ అయిపోయింది కాబట్టి, ఎందుకంటే మనకి గల్లీలో కొంచెం సౌండ్ సిస్టమ్ ఎక్కువ వల్ల మనం వీడియోలు అయితే వాయిస్ చెప్పడానికి అయితే రావటం లేదు. అందుకని చెప్పేసి ఈ టూ డేస్ నుంచి ఆపవలసి వచ్చింది. సో మీకోసం అనేది నేను ఇప్పుడు నేనైతే ఇండైరెక్ట్గా చెప్తున్నాను, ఎందుకంటే మనకైతే వీడియోలు అయితే పోస్ట్ అవ్వాలి కాబట్టి మీకోసం అనేది నేను ఇప్పుడైతే మంచి చర్యలు తీసుకుని అయితే మీకోసం అయితే వీడియో అయితే చేయబోతున్నాను. సో టాపిక్ వచ్చేసి ఏంటంటే, మన devara movie banner అయితే మనకి మూవీ అయితే మనకి సెప్టెంబర్ ట్వంటీ సెవెన్కి అయితే రిలీజ్ అవుతుంది కాబట్టి, అలానే మనకి టుడే మన ట్రైలర్ కూడా రిలీజ్ అవుతుంది కాబట్టి అందుకని చెప్పేసి పోస్ట్ చేయడం జరిగింది. సో ఎందుకంటే ఫ్రెండ్స్, మనం మన ఛానల్ అయితే కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే కంపల్సరీగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మన అలానే మనకి ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే వాళ్ళకి షేర్ చేసేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పి మేము ముందుకైతే మంచి మంచి వీడియోస్ తీసుకొస్తాను. సో ఇప్పుడైతే మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. మీ అందరికైతే devara banner ఫస్ట్ బ్యానర్కి అయితే మీరు మంచి రెస్పాన్స్ అయితే ఇచ్చారు కాబట్టి మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను ఫ్రెండ్స్. సో ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మన వీడియోలోకి వెళ్ళిపోదాం. నేనైతే సైజు కూడా చూపించాను చూడండి ఫ్రెండ్స్ ఒకసారి. మనకైతే ఇదైతే ఫుల్ ఒక ట్వంటీ మంది, ఒక ఇరవై మంది, ఫిఫ్టీన్ మంది దాకా మనం ఇమేజ్లు అయితే సెర్చ్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఆ డెమోస్లోనైతే చూడండి మనకి మూడు వేల రెండు వందల అరవై నాలుగు, ఇక్కడ హైట్ వచ్చేసి తొమ్మిది వందల అరవై తొమ్మిది తొమ్మిది వందల అరవై తొమ్మిది అయితే నేను పెట్టేసుకున్నాను. మనకైతే ఆ సైజ్ అయితే వచ్చేస్తుంది. సో ఇప్పుడైతే మన బ్యాక్గ్రౌండ్ కలర్ అయితే ఒకటి తీసుకుందాం ఫ్రెండ్స్. చూడండి మనకైతే బ్యాక్గ్రౌండ్ కలర్ అయితే ఈ టైప్లో అయితే ఉంది. నెక్స్ట్ వచ్చేసి కొంచెం మనకి లుక్ కోసం అనేది రావాలి కాబట్టి, సో ఎందుకంటే మనం ఎక్కడైతే డిఫరెన్స్గా పెట్టాలని ఈసారి అయితే నేను డబల్ ఫోటో అయితే పెట్టాలని ప్రయత్నిస్తున్నాను. అది ఎలా మీరే చేసుకోవచ్చు. సో అలానే మీ మొబైల్లో మీరు కూడా మన పోస్టర్స్ కానీ, మన అలానే వినాయక చవితి గురించి కానీ పోస్టర్స్ కానీ, మన అన్ని ప్రతి ఒక్కటైనా కానీ మన మొబైల్ అని చూసి చేసుకోవచ్చు. సో మన ఛానల్లో ఫాలో అవుతే నీకు నైంటీ పర్సెంట్ అయితే అయితే మీకు మనం బ్యానర్ చేసుకునేది ఎలా అనేది మనకు నేర్చుకోవచ్చు ఫ్రెండ్స్. మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టేసుకోండి. సో మనం కూడా ఈ టైప్లో అయితే మనం కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి నేనైతే ఎన్టీఆర్ గారి ఫోటో ఎలా తీసుకున్నాను, డబుల్ యాక్షన్ అయితే కాదా ఈ మూవీలో, అందుకే డబుల్ యాక్షన్ అని చెప్పేసి రెండు రెండు ఇమేజ్లు అయితే నేను కొంచెం ఆలోచించుకుని అయితే నేను రెండు ఇమేజ్లు ఇవ్వాలనుకొని అయితే ఇచ్చాను ఆ బ్యా దానికైతే.
సో ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్ మనకైతే సో చూడండి ఫ్రెండ్స్, నేనైతే నైంటీ పర్సెంట్ నేను చెప్పాను కదా, ప్రతి ఒక్క వీడియోలో నేను చెప్తూ ఉంటాను కదా, షేప్స్ అయితే తీసుకోవాలి. ఎందుకంటే షేప్స్ వల్ల మనకైతే కొంచెం లుక్ అనేది వస్తుంది మనకి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, నేనైతే అంటే మనకైతే కొంచెం లుక్ కోసం అనేది తీసుకున్నాను దాన్ని కూడా ఈ సైడ్ ఈ సైడ్. చూడండి ఫ్రెండ్స్, చిత్రం విడుదల సందర్భంగా నందమూరి అభిమానులకు, ప్రేక్షకులకు మరియు థియేటర్ యాజమాన్యానికి ఇవే మా శుభాకాంక్షలు అని అయితే నేనైతే అక్కడైతే ఫాంట్ అయితే ఇచ్చాను ఫ్రెండ్స్. మీరు కావాలనుకుంటే మీరు కూడా ఇచ్చుకోవచ్చు. సో మీకు కావాలనుకుంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ కూడా పెడతాను, కావాలంటే తీసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? నేనైతే ఇక్కడైతే మన దేవర టైటిల్ అయితే ఇచ్చాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నేను ఇదైతే ఈ టైప్లో అయితే మనం అన్న అన్న గురించి అయితే నేను కొటేషన్ కూడా ఎలా రాసాను చూసుకోండి. అంటే నేను దేవరా మూవీకి అయితే నేను అదే పెడతాను, ఎందుకంటే మల్లె పువ్వులోని సువాసన దాగదు, ఎన్టీఆర్లోని నటన దాగదు అని నేనైతే మన మన మూడు బ్యానర్లు అయితే నేను వేసాను. అదేంటంటే కావాలనుకుంటే మనం నెక్స్ట్ బ్యానర్లో అయితే కంపల్సరీగా తీసేసి వేరే కొటేషన్ అయితే పెట్టాను. కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా కానీ మన మూవీ రిలీజ్కి అయితే మనం ఫోటో మనకైతే మొబైల్లో స్టేటస్ పెట్టుకోవాలనుకుంటే అలానే మన ప్రింటింగ్ కొట్టేసుకోవాలంటే నైంటీ పర్సెంట్ అయితే వస్తుంది మనకి బ్యానర్ అనేది. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే ఈ టైప్లో అయితే చేశాను. సో చూసారు కదా ఫ్రెండ్స్, మనకైతే బ్యానర్ అయితే ఈ టైప్లో అయితే రెడీ అయిపోయింది. మనకైతే devara movie అయితే రిలీజ్ అవుతుంది కాబట్టి అని చెప్పేసి నేను మూడోసారి అయితే మన devara banner అయితే నేను మన ఛానల్లో అయితే పోస్ట్ చేయడం జరిగింది. సో మీకు నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టేసుకోండి. మీ ముందుకైతే మంచి మంచి వీడియోస్ అయితే తీసుకొస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ వచ్చేసి ఇదేనండి. మీరు అడగవచ్చు కామెంట్లో కూడా, ఎందుకంటే బ్రదర్ ఏంది బ్రదర్ మీరు టూ డేస్ నుంచి వీడియోస్ పోస్ట్ చేయడం లేదు అని. కాకపోతే చెప్పాను కదా ఫ్రెండ్స్ ఇందాక కూడా మీకైతే, ఏంటంటే మనకి మన గల్లీలో అయితే మన గణేష్ని అయితే పెట్టారు కాబట్టి సౌండ్ సిస్టమ్ అయితే ఫుల్ ఇస్తుంది, అందుకని చెప్పేసి ఇప్పుడు పోస్ట్ చేయడం జరుగుతుంది అది మీకోసం అనేది. ఓకేనా ఫ్రెండ్స్, ఈసారి అయితే మీకు అంత టైం తీసుకోలేను, తీసుకొని కూడా. ఓకేనా, మీకైతే ఇంకా మీ ముందుకైతే మంచి మంచి వీడియోస్ అయితే ఇంకా తీసుకొస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, మనకి మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టేసుకోండి. Okay, thank you for watching friends, bye.